బోడుప్పల్ మున్సిపల్ కార్యాలయ ఆవరణలో రాఘవేంద్ర కాలనీ వాసులు ధర్నా చేపట్టారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాఘవేంద్ర నగర్ కాలనీ వాసులు మారుతి అపార్ట్మెంట్ సభ్యులు ప్రభుత్వం రోడ్డును దుర్వినియోగపరుస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కాలనీ వాసులను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. కమిషనర్ ఎటువంటి ఆదేశాలు ఇవ్వకుండానే మారుతి అపార్ట్మెంట్ వాసులు నెంబర్ లేని జేసీబీ ట్రాక్టర్లతో రోడ్డును సుమారుగా రెండు ఫీట్ల లోతు నుండి అడ్డంగా నూట యాభై నుండి రెండు వందల ఫీట్ల వరకు మట్టిని తోడి రోడ్డును అస్తవ్యస్తం చేశారని, కాలనీ వాసులు ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోకుండా దురుసుగా ప్రవర్తించడం జరిగిందని మరియు దౌర్జన్యానికి దిగబడ్డారని, మాకు కమిషనర్ ఆదేశాలు ఉన్నాయని తెలిపారన్నారు. ఈ విషయంపై కాలనీవాసులు కమిషనర్ కి ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు కమిషనర్ నేను ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని సమాచారం ఇచ్చారు. కానీ అపార్ట్మెంట్ వాసులు మాత్రం వారి పని వారు చేసుకుంటూ పోతున్నారు. వర్షాకాలంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందని, రోడ్డుపైన సెల్లార్ రావడం ద్వారా కాలనీ వాసులకు ఇబ్బందిగా ఏర్పడిందని, ఇప్పటికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకునే నాదుడే లేడని, ఇలాంటివి అధికారులు పట్టించుకోకపోతే మేమెక్కడికి వెళ్లాలని ప్రశ్నించారు. ఇలాంటి వాటిపైన తక్షణమే అధికారులు వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, స్కూలుకు వెళ్లే పిల్లలు మరియు మహిళలు ఈ రహదారి ద్వారా ఏదైనా ప్రమాదం జరిగితే అధికారులదే బాధ్యత అన్నారు.
నిన్న కమిషనర్ వచ్చిర్రు. వచ్చినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కంప్లైంట్ మా మీద ఉంది, కాల్ చేయాలి కదా, మేము వస్తున్నామని కాల్ చేయలేదు, అట్లానే వచ్చిర్రు. వచ్చినాక సొల్యూషన్ మనకి మనకే అడుగుతారు, మీరు చెప్పండి బాబు, పదిసార్లు ఇప్పటిదాకా మేము ఎప్పుడైతే అప్రోచ్ అయినామో మీరే సొల్యూషన్ చెప్పాలి. మళ్ళీ మీరు అంత అథారిటీలో ఉన్న హయ్యర్ అథారిటీలో ఉన్నావు నువ్వు, మరి మేమే సొల్యూషన్ చెప్పాలంటే మేమే మీ కుర్చీలో లేము కదా, మీకు ఉంది ఆథరైజేషన్, మీరు చెప్పాలి మాకు సొల్యూషన్. మళ్ళీ సరే రోడ్ ఎప్పుడు వేస్తారు అంటే ఏమంటారు, రోడ్డు మేము ఇప్పుడు దాకా మేము శాంక్షన్ చేయలే, ఫ్యూచర్లో కూడా నా చేతిలో ఉంది రోడ్ శాంక్షన్ చేయడం, నేను చేయను, నేను సైన్ పెట్టను, అట్లా క్లియర్గా చెప్పేస్తున్నారు. అంటే మళ్ళీ రాఘవేంద్ర కాలనీ అన్నిట్లో రోడ్ ఉంది, మాకు కూడా కావాలి అంటే ఏమంటావు, నీ ఫైవ్ ఫింగర్స్ సేమే ఉన్నాయా అంటే మరి ట్యాక్స్ ఎందుకు తీసుకుంటున్నారు మన దగ్గర? మా దగ్గర మరి వంద రూపాయలు తీసుకో, వెయ్యి వెయ్యి ఎందుకు తీసుకుంటారు మన దగ్గర ట్యాక్స్? అట్లా తీసుకోకూడదు కదా. నీ డ్యూటీ ఏముంది అది చేసి వెళ్ళాలి, నువ్వు ఇద్దరు ఇద్దరికి న్యాయం అయ్యేలాగా చేయాలి. నువ్వు వీళ్ళకి వన్ ఫీట్ తవ్వు, నువ్వు రోడ్ తవ్వు అని ఎక్కడ మున్సిపల్ అథారిటీ రావాలి. వాళ్ళు వర్కర్స్ వచ్చి మళ్ళీ తవ్వాలి కదా. వాళ్ళు ప్రైవేట్ జేసీబీ తీసుకొస్తారు, నంబర్ లేదు, అది ఏం లేదు, డ్రైవర్ లైసెన్స్ అడిగితే ఏం లేదు అతని దగ్గర, ఎట్లా వస్తారు?
ఫైనల్ గా మీ డిమాండ్?
ఇప్పుడు పొద్దున ఇప్పుడు పొద్దున పైప్ లైన్ కూడా పగిలింది. అది ఎవరు చేస్తారు?
డ్రైనేజ్ పైప్ లైన్ కూడా పగిలింది.
నిన్న తవ్వితే జేసీబీ వస్తే పైప్ లైన్ కూడా తవ్వింది. అది ఇప్పుడు ఎవరు చేస్తారు? అన్ని కాలనీ పగలు కొట్టాం.
లేఅవుట్ తప్పు లేఅవుట్ ఆ లేఅవుట్ కి పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
అది ఎట్లా? మీకు ఎవరు రైట్ ఇచ్చిర్రు మీకు పగలు కొట్టడానికి? ఎవరు మరి పైసలు? మేము స్టార్టింగ్ లో నేను పర్మిషన్ ఇవ్వకుండా ఉండాల్సింది కదా. మేము ఎందుకు కట్టుకున్నాం? అట్లనే పగలు కొడతారా? ఆ రోడ్ ఎందుకేరండి? సీసీ రోడ్ అంత ఎందుకయ్యారు?
రోడ్ ఎందుకు? ఇది పదిహేను సంవత్సరాల క్రితం ఏర్పడిన కాలనీ.
ఎందుకయ్యారు? ఎంత కష్టపడతాను డ్రైనేజ్ కోసం.
సీసీ రోడ్ ఎందుకు రాదు? మేము ప్రాపర్టీ ట్యాక్సులు కట్టట్లేదా? మేము కరెక్ట్ గా బిల్లులు కట్టట్లేదా? మేము మేము మనుషులం కాదా? మేము ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన మనుషులం కాదా?
ఓకే సార్, నమస్కారాలు సార్. మీకు మేము కృతజ్ఞ ఆల్వేస్ కృతజ్ఞత ఉంటాం మా సమస్యను పరిష్కారం చేయండి.
సార్, కాలనీ మొత్తానికి రెండు.
One We want We want We want.
Justice! Justice!
ఒక లేడీస్
యథావిధిగా ఎట్లయితుందో ఇరవై ఐదు ఫీట్లలో ఎలా ఉండాలో road as per municipal norms ఎట్లా ఉండాలో అలానే ఉండాలి.
అట్లా ఉండాలి,
ఇన్ the same way మాకు సీసీ రోడ్ కూడా కావాలా?
కమిషనర్ ఇవాళ వచ్చి చేయాలి కదా.
కమిషన్ మాకు సమాధానం చెప్పాలి, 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 రావాలి, రావాలి, రావాలి.
సమాధానం చెప్పాలి. రోడ్ నెంబర్ త్రీ నుంచి మాట్లాడుతున్నామండి. Last year April twenty fourth last year రోజు మేము రోడ్ ఎంక్రోచ్మెంట్ గురించి విజయమారుతి అపార్ట్మెంట్ మీద మేము కమిషనర్ గారికి మా కంప్లైంట్ని మేము సబ్మిట్ చేసినాము. మా సమస్యను మేము వాళ్ళ ముందు వివరించుకున్నాము. వివరించుకున్న తర్వాత వాళ్ళు మా పరి మా సమస్యను అర్థం చేసుకొని వాళ్ళు లాస్ట్ ఇయర్ జూన్లో మాకు సొల్యూషన్ తీసుకొచ్చారు. రోడ్ని ఎంక్రోచ్మెంట్ అయిన దాన్ని తొలగించి రోడ్డుని సమతలంగా చేశారు. దాని తర్వాత ఒక మూడు నెలల క్రితము మళ్ళీ విజయమారుతి అపార్ట్మెంట్ అనే వాళ్ళు, ఆ అపార్ట్మెంట్ సభ్యులు వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ త్రీ మంత్స్ బ్యాక్ మళ్ళీ రోడ్ ఎంక్రోచ్మెంట్ చేశారు. దాని గురించి మేము టూ మంత్స్ బ్యాక్ మేము మళ్ళీ కలెక్టర్కి మళ్ళీ మేము దాని గురించి మేము మేము ఆల్రెడీ మేము ఇక్కడ కమిషనర్ గారికి మేము మళ్ళీ విన్నవించుకున్నాము.
మీరు చెప్పండి.
మా సమస్యను కూడా విన్నవించుకొని మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చూస్తాము చూస్తాము అన్నారు కానీ ఇంతవరకు మాకు సొల్యూషన్ తీసుకురాలేదు. మేము పర్సనల్గా కమిషనర్ గారికి కలిసి మా బాధను విన్నవించుకుంటున్నప్పుడు మేము చూస్తాము చూస్తాము అన్నారు కానీ ఇంతవరకు మాకు సమస్య పరిష్కారం చేయలేదు. వాళ్ళు వస్తా అన్నప్పుడు కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చారు. ప్రతి ప్రతిసారి వచ్చినప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళ వర్షన్ వింటున్నారు కానీ మా వర్షన్ వినట్లేదు. మేము అడిగాము, నిన్న మా ఇంటికి వచ్చినప్పుడు మా మా వీధికి వచ్చినప్పుడు మేము అడిగాము, ఏంటి సార్ సొల్యూషన్ ఏంటి అంటే మమ్మల్ని సొల్యూషన్ చెప్పమంటున్నారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళు చేయకుండా మమ్మల్ని సమ ఈ సమస్యకు మమ్మల్ని సొల్యూషన్ అడగడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. ఈ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో లాస్ట్ లాస్ట్ ఇయర్ ఉన్న కమిషనర్స్ ఎలా అయితే పరిష్కారం చూపించారో ఈ కమిషనర్ ఎందుకు చూపించలేకపోతున్నారు, ఎందుకు అనేది మా మా సమస్య.
ప్రశ్నిస్తాను.
ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం వాళ్లకు అన్అఫీషియల్గా చెప్పారో అఫీషియల్గా చెప్పారో మాకు తెలియదు. వాళ్ళు రో- విజయమారుతి అపార్ట్మెంట్ సభ్యులు నిన్న నై- నిన్న సాయంత్రము ఐ- సుమారు ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు కంప్లీట్ గా మమ్మల్ని అందరినీ భయభ్రాంతులకు గురి చేసి మా ఫ్యామిలీస్ ని మమ్మీ మమ్మల్ని మొత్తం నెట్టేసి ఆ, మా- మాకు ఒక ఒక వార్నింగ్ ఇచ్చి ఆ, మీరేం చేసుకుంటారో చేసుకోపోరు అని చెప్పేసి అనాథరైజ్డ్ జేసీబీని, నెంబర్ లేని జేసీబీని, ట్రాక్టర్ని మా కాలనీకి తీసుకొచ్చి వాళ్ళు మొత్తం దురాక్రమణకు లో- దురాక్రమణకు ఆ, చేకూరారు. ఇంకొకటి ఏంటంటే మేము అదే టైంలో నేను అదే టైంలో నేను పర్సనల్గా కమిషనర్ గారికి కాల్ చేసి ఇలా జరుగుతుంది సార్, మీరు రండి సార్, మాకు మాకు మీరు చేయండి సార్ అని నేను అడిగాను. అడిగితే వారు ఏమన్నారంటే వాళ్ళు మా సిబ్బందిని పంపిస్తాను అని చెప్పారు. ఒక్క సిబ్బంది కూడా మా కాలనీకి రా రాలేదండి. నేను టీపీ ఆఫీసర్ ఫోన్ చేశాను, కమిషనర్ గారికి ఫోన్ చేశాను, వాళ్ళ సిబ్బందికి ఫోన్ చేశాను, ఎవరు ఆన్సర్ చేయలేదు, ఎవరు మాకు రెస్పాండ్ కాలేదు. ఆ, కమిషనర్ మా మా కార్పొరేటర్ గారికి చెప్పాము ఇది సార్ పరిస్థితి అని, పోలీస్ స్టేషన్ చెప్పాము, ఎవ్వరు మాకు సాయం చేయలేదు. మా సమస్య ఒకటే, రోడ్డు అక్కడ ఏమైందంటే ఎంక్రోచ్మెంట్ జరిగి అక్కడ రోడ్డు డౌన్ అయిపోయింది, దానివల్ల మా ప్రాణాలకు ముప్పు ఉంది. ఇది ప- వాళ్ళ పార్కింగ్ సమస్య కాదు, మా ప్రాణాల సమస్య. అక్కడ నుంచి ఏ వెహికల్ బయటకు వచ్చినా కూడా అన్నోన్ పర్సన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. వాళ్ళు ఈ ఇదే పాయింట్ మేము చెప్తే యాక్సిడెంట్ జరిగిందా ఇప్పటి వరకైనా అడుగుతున్నారు, జరిగినప్పుడు మేము చూసుకుంటామని చెప్పారు.
జరిగినప్పుడు చూద్దాం చూద్దాం అని బాధ్యత.
ఇది కరెక్టా? ఇది కరెక్టేనా? ఇదా మీరు చేసే జస్ట్? నేను అడిగింది ఒకటే పాయింట్, నా కంప్లైంట్లో నేను అడిగింది ఒకటే పాయింట్, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకి రోడ్డు సమానంగా చూపించమని అడగడం తప్ప ఆ? ఇది ఇ- వాళ్ళ ప్రజలు వేరే వాళ్ళ సమస్యకు మా సమస్యను చూపించి మీరు రోడ్డు సరిగా చేయకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీరు చెప్పండి, మీరు న్యాయం చేయండి.
We want
We want.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.